A B S nine టీవీకి స్వాగతం. సింగనమల బీసీ హాస్టల్లో దరఖాస్తులు ప్రారంభం. వార్డెన్ మస్తాన్. సింగనమల మండల కేంద్రంలో బీసీ హాస్టల్ బాలుర వసతి గృహంలో ప్రవేశం కోసం అర్హత ఉన్న ప్రతి విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని వార్డెన్ మస్తాన్ కోరారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఈ వసతి గృహంలో వంద సీట్లు ఉన్నాయన్నారు. ఈ రోజు మొదటి రోజు కావడంతో దరఖాస్తు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. గతంలో అరవై సీట్లను భర్తీ చేసినట్టు చెప్పారు. దరఖాస్తు హాస్టల్లో లభిస్తాయని పేర్కొన్నారు. అలాగే ప్రభుత్వం వసతి గృహంలో విద్యార్థులకు మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు దరఖాస్తు పొందవచ్చని తెలిపారు. నాణ్యమైన భోజనం మరియు విద్యను అందిస్తుందని అన్నారు. సింగనమల మండలం చుట్టుపక్కల గ్రామస్తుల విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అలాగే వేసవి సెలవులు నిన్నటితో ముగియడంతో హాస్టల్ని పరిశుభ్రంగా ఉంచి తాగునీటి ట్యాంకును క్లీన్ చేసినట్టు తెలిపారు. విద్యార్థులకు పండగ వాతావరణంతో స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నామని బీసీ హాస్టల్ వార్డెన్ మస్తాన్ తెలిపారు.
నా పేరు C Mastan, hostel welfare officer, government B C boys hostel, Singanamala. ఈ నూతన విద్యా సంవత్సరంలో ఈ రోజు నుంచి మా వసతి గృహం ప్రారంభించడం అయింది. వసతి గృహంలో అడ్మిషన్స్ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇస్తాము. ఇక్కడ వచ్చేసి సెవెంటీ త్రీ పర్సెంట్ వచ్చేసి బీసీలకి ఇస్తాము, ట్వెల్వ్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీస్కి ఇస్తాము, ఫోర్ పర్సెంట్ మైనారిటీస్కు, ఫైవ్ పర్సెంట్ ఓసీలకు ఉంటాయి. రెన్యువల్స్ బోర్డర్సే మాకు ఎస్సీ తర్వాత మైనారిటీస్, ఓ ఓసీ ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు బీసీ పిల్లలకైతే స్పాట్ అడ్మిషన్ ఇచ్చేస్తాం. ఈ పిల్లలకు ఇక్కడ ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి వసతులను సమకూర్చి నాణ్యమైన భోజనాన్ని కూడా ప్రభుత్వం మనకు ఈ పిల్లల అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం ప్రవేశపెట్టింది. కాబట్టి ఈ హాస్టల్లో అంటే దూరం నుంచి పల్లెల్లో ఉన్నటువంటి పిల్లలకు ప్రభుత్వం చక్కటి వసతితో కూడినటువంటి భోజనం ఇస్తూ మా హాస్టల్స్ ప్రవేశపెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బీసీ పిల్లలు ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి వాళ్ళకు మంచి ఇక్కడ రిజల్ట్ కూడా గత సంవత్సరం సెవెన్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. దీంట్లో కూడా డిస్ట్రిక్ట్లో మా హాస్టల్కి సంబంధించి హైయెస్ట్, సెకండ్ హైయెస్ట్ మా హాస్టల్కి వచ్చింది. కాబట్టి ఇక్కడ విద్యాపరంగా ప్రతి మూడు సబ్జెక్టులకి, నాలుగు సబ్జెక్టులకి ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్, హిందీ, సైన్స్ ఈ నాలుగు సబ్జెక్టులకు ట్యూటర్స్ కూడా పెడతాం. చక్కటి ఇక్కడ లెర్నింగ్ అట్మాస్ఫియర్ కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పిల్లలందరినీ చేర్పించి పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలేని చెప్పేసి తల్లిదండ్రులను కోరుతున్నాం.